Hi viewers, welcome back to Veerabhadra Realestate. మీరు చూస్తున్నారు, ఈరోజు మనకు బండ్లగూడలోని ఒక ఇండిపెండెంట్ హౌస్ అండి. ఈ హౌస్ వచ్చేసి HMDA లేఅవుట్లో ఉంటుంది. ఫ్రంట్ సైడ్ డైమెన్షన్ వచ్చేసి మనకు 20.4, డెప్త్ వచ్చేసి 50 ఫీట్లు. సో టోటల్ మనకు 113 స్క్వేర్ యార్డ్స్ హౌస్ అండి. So double bedroom, hall, kitchen. ఇంటి ముందు 30 ఫీట్ రోడ్ ఉంటుంది. డ్రైనేజీ, మంజీరా వాటర్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. మనకు 80% లోన్ వస్తుంది. నేను కార్ పార్కింగ్ కూడా ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్లో double bedroom, hall, kitchen plus parking కూడా ఇవ్వడం జరిగింది. మీరు చూస్తున్నారు, ఇది master bedroom with attached bathroom అండి. బాత్రూమ్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. అలాగే బెడ్రూమ్ కూడా చాలా స్పేసియస్గా రావడం జరిగింది. రెడీ టు మూవ్ ఉందండి. ఈ హౌస్ వచ్చేసి నాగారానికి మనకు జస్ట్ 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఈసీఎల్కు 4.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. కీసరకు 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. సో మనకు Nagaram నుండి కీసరకు వెళ్ళే మెయిన్ రోడ్లో ఉంటుంది. దమ్మాయిగూడ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషను. ఈ హౌస్కి వచ్చేసి మనకు వర్ధన స్కూల్ కూడా చాలా నియర్ బై ఉంటుంది. అలాగే గౌతమి జూనియర్ కాలేజీ, ఎవ్రీథింగ్ చాలా మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి ఈ హౌస్ వచ్చేసి. ఇది మనకు చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి బ్యాక్ సైడ్కి వచ్చాను. ఇక్కడ వాష్ ఏరియా ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే మనకు డ్రైనేజ్ లైన్ ఎలా వెళ్ళింది అనేది కనిపిస్తుంది. ఈశాన్యంలో బోరు సంపు వేయడం జరిగింది నార్త్ ఈస్ట్ కార్నర్లో. ఇది వెస్ట్ ఫేస్ హౌస్ అండి. రెడీ టు మూవ్ ఉంది. మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ హౌస్. 64 లక్షలు చెప్తున్నారు. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. సో మంచి క్వాలిటీ మార్బుల్స్ వేయడం జరిగింది. టీవీ యూనిట్ కూడా చాలా స్పేసియస్గా ఉంది. మనకు main door teak door use చేశారు. సో పార్కింగ్లో కూడా మనకు ఫాల్ సీలింగ్ చేయడం జరిగింది, జిప్సమ్ సీలింగ్. స్టెప్స్ కింద వాష్ ఏరియా ఉంటుంది. 80% లోన్ ఉంటుందండి. మనకు ఇండ్ల మధ్యలో ఉంటుంది. HMDA approvals. ఇది HMDA layout and 30 feet, 40 feet roads ఉంటాయి. సో ఇదండి టోటల్గా హౌజు. మీకు ఏ విధమైన డౌట్స్ ఉంటే మా నెంబర్కి కాల్ చేయండి. Thank you for watching Veerabhadra Real Estate.